వీళ్ళందరూ లైన్లో నిలబడండి ప్లీజ్. ఇవాళ సోదరి ఏంటో అర్ధచంద్రాకారంలో ఉన్నారు రైట్ గా. మేడం మేడం లైన్లో ఉండండి. ఎందుకు ఇవాళ ముచ్చట్లు ఎక్కువ పెడుతున్నారు? ఇప్పుడు మురళి గారికి క్లబ్ తరఫున మన చారి గారు శాలువతో సత్కరిస్తున్నారు.
చారి గారు పక్కకు నిలబడండి.
మురళి గారిని పూలమాలతో సత్కరిస్తారు. అప్పుడు ఎప్పుడు వేసిందో ఏటో. బోస్ సార్ చదువుతారు.
మన ఆత్మీయులు మురళి గారు 75వ బర్త్డేలోకి ఇప్పుడు ఎంటర్ అవుతున్నారు. 75వ సంవత్సరంలోకి. This is golden platinum jubilee birthday celebration for your birthday, because you are special. Life is the greatest adventure, for the world is a wonderful place that reveals at each turn in the road unexpected new beauty and grace.
Shatamanam Bhavati Shatayuh పురుషస్సేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right. May special moments fill your day with smiles. You find the happiness that is always wished for you. Happy birthday. May God shower His choicest blessings on you today and every day, henceforth to live full 100 years in sound health, joyously, with peace of mind. ABC Laughing Club, Mini Tank Bund, Safilguda. మహాభాగ్యం. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నవ్వుతూ జీవించుట ఒక కళ. మానసిక ఉల్లాసానికి, శారీరక దారిద్ర్యానికి నవ్వు ఒక దివ్య ఔషధం. Happy birthday to you. 70 వరకు
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 39, 50, 51, 52, 53, 54, 55, 56, 67, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you.
గారికి మన శుభపత్రిక అందజేస్తారు రత్నం గారు.
వద్దులే, వద్దులమ్మా, వద్దులే.
గోత్రోద్భవస్య మురళిగారి నామధేయస్య మాధురి నామధేయస్య సుమన్ నామధేయస్య శ్వేతా నామధేయస్య శ్రీ నామధేయస్య సౌజీ నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిస్తు. శతమానం భవతి శతాయ పురుషస్యవేంద్రియ ఆయుష్వేంద్రియ ప్రతిష్టతి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాన్ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరే నిత్యం మార్కండేయాష్టమం జీవేద్వశర్తం ప్రాజ్ఞః అపమృత్యువర్జితః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘమాయుః దీర్ఘసుమంగళీ భవ. శతమానం భవతి శతమనంతం భవతి శతమితి శత సంవత్సరం. దీర్ఘమాయుః దీర్ఘసుమంగళీ భవ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. పెద్దల మురళి గారికి ఆరోగ్యం బాగాలేనందున తొందరగా కంప్లీట్ చేసేసుకుని మనం వాళ్ళని వదిలేద్దామండి. ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మళ్ళీ ఆ హై పిచ్ వాల్యూమ్ వాయిస్తో మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఎక్సర్సైజ్ చేయడానికి కావాల్సిన శక్తిని ఇవ్వాలని ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి భక్తితో ప్రార్థించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
ఆహాహా ఆహాహా ఆహాహా.
కౌబాయ్ డ్రెస్ లో ఉంటేనే
లేకపోతే బండినా కాదు, ఎంటికలు పోయి బరువు లేదు, నెత్తి మీద టోపీ కావాలి.
అప్పుడు మురళి గుర్తుపట్టు. James Bond 007.
ఏ గూఢచారి 116 డేంజర్ డేంజర్.
007.
ఆహాహా ఆహాహా ఆహాహా. Thank you Padmavathi madam. ఇప్పుడు మనం ఆహా ఆహాహా చాలా సన్మానం. ఆహాహా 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 ఆహాహా. అందరూ అనాలి. పూలమాలతో సన్మానం చేస్తున్నారు. ఓహో ఆహాహా ఆహాహా.
అవతారం ఎత్తేసిన రైట్, ఓకేనా?
Thank you. ఆహాహా ఆహాహా. ఇప్పుడు మన లాఫింగ్ క్లబ్ అమితాబ్ బచ్చన్ గారు.
కొట్టచ్చు తెలుసు.
ఆహాహా. శాలువాతో సన్మానం ఉమామహేశ్వరరావు గారు. ఆహాహా.
చేయి, నువ్వు చేస్తావా?
అది
వెళ్ళు.
వీళ్ళు మనకి
రావే.
ఈరోజు మన కాదు కొత్త పద్ధతులు పెట్టడం కూడా ఆయన దాదాపు ఒక 12 ఏళ్ల క్రితమో ఎప్పుడో వైజాగ్ సీనియర్ అసోసియేషన్ వాళ్ళ బుక్ ఒకటి బుక్లెట్ తెచ్చారు. ఆ విషయాలతో కొన్ని మేము కొన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయగలిగాము. అలాగే కొత్త వాళ్లకు తెలియడం కొరకు చెప్తున్నాము, ఈ ఐడి కార్డు ఇంట్రడ్యూస్ చేయడం కానీ దాన్ని ఫాలోఅప్ చేసి చేయడం కానీ మురళి గారి పాత్ర చాలా ఉంది. సో భగవంతుడు ఆయనకు త్వరగా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి యాక్టివ్గా కావాలని అందరి తరఫున కోరుకుంటున్నాను.
విజయలక్ష్మి ఐఏఎస్ గారు శాలువాతో సన్మానం. ఆహాహా. బొమ్మాయి కూడా చేనేత వస్త్రంతో సన్మానం. గారు సన్మానం. ఆహాహా. ఆహాహా. సురేష్ గారు. ఆహాహా. నాగమణి వెంకటరత్నం గారు శాలువాతో సన్మానం చేస్తున్నారు. ఆహాహా. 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 సార్ మేడం వచ్చిందా? ఇప్పుడు గాంధీరావు గారు. ఆహాహా. వద్దు, నిలబడాలి, నిలబడాలి, నిలబడాలి. ఆహాహా.
ఆహాహా ఆహాహా. బాలరాజ్ జూనియర్ సరిత, బాలరాజ్ జూనియర్ సరిత గారు శాలువతో సన్మానం. ఆహాహా ఆహాహా ఆహాహా. ఇప్పుడు మన హాస్య కవి హాస్య. ఆహాహా ఆహాహా ఆహాహా. నిలబడుతుంది. ఇప్పుడు కోటేశ్వరులు. ఆహాహా ఆహాహా.
చూడండి.
ఇప్పుడు రాములు సీనియర్. ఆహాహా ఆహాహా.
మేడం పక్కా జరగాలి.
చాలా సన్మానం. ఆహాహా.
లేడీ స్టార్ట్ అవగానే ఇస్తా.
ఇప్పుడు సుధాకర్ గారు.
ఉండండి.
ఇప్పుడు శేషగిరి గారు, శేషగిరి గారు రైతు బిడ్డ
జెంట్స్ అయిపోయి
అవార్డు గ్రహీత. చాలాతో సన్మానం. ఆహాహా.
ఇటు చూడాలా.
ఇప్పుడు కొమరయ్య గారు. ఆహాహా.
దుర్గా సత్యం గారు చాలాతో సన్మానము. ఆహాహా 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 ఆహాహా.
ఇక్కడ చూడండి.
మంచి నిలబడు బాబు. వస్త్రంతో సన్మానం. ఆహాహా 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 ఆహాహా. Thank you.
ఆహాహా ఆహాహా ఆహాహా. చేనేత వస్త్రంతో సన్మానం. ఆహాహా.
కూడా మీ అందరినీ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే నా ఆరోగ్య దృష్ట్యా నేను రాలేకపోతున్నాను, కానీ నేను ఎక్కడున్నా నా మనసంతా లాఫింగ్ క్లబ్ జరుగుతుంది. ఈ లాఫింగ్ క్లబ్ జాయిన్ అవడం అనేది ప్రతి ఒక్కళ్ళ అదృష్టంగా భావిస్తున్నాం. ఈ లాఫింగ్ క్లబ్లో ఉండడం వలన ఇంకా ఈ మాత్రమే ఉన్నాము, లేకపోతే చాలా కష్టం. అంటే ప్రతి ఒక్కరు కూడా లాఫింగ్ క్లబ్ జాయిన్ అవ్వాలా. తర్వాత ఈ రోజున స్పెషల్ లక్కీ డిప్
మా మేడం ఇటు చూడండి మేడం.
అందరికీ కూడా కూపన్లు వచ్చాయండి, టోకన్లు వచ్చాయా? అయితే తీసుకోండి. అదే లక్కీ నెంబర్ అవుతుంది, అదే లక్కీ నెంబర్ అవుతుంది. అయితే ఇది ఏ విధంగా ఉంటుందంటే లక్కీ డ్రా మా కుటుంబ సభ్యుల బర్త్డేస్ ప్రకారం ఉంటుంది. అయితే ఫస్ట్ నెంబరు 2020 ఎవరి దగ్గర ఉంది?
చూసుకోండి,
ఒక్క నిమిషం అండి, దయచేసి అందరూ కాయిన్స్ వచ్చాయో చెక్ చేసుకోండి. కాయిన్స్ ఉన్నాయి ఇంకా. రెండోసారి కాదు, తీసుకోండి, ఒక్కసారి తీసుకోవాలి.
మీరు మేడం మెంబర్ కాదు, మెంబర్ కాదు,
తీసుకోవాలి,
ఓన్లీ మెంబర్సే. మీరు అలా ఇయ్యకండి, మాకు తెలుసు కదా.
రోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున అందరికీ చాలా ధన్యవాదాలండి. మా మామయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నిజంగా చెప్తున్నాను, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. సో తన పుట్టినరోజు సందర్భంగా లక్కీ డిప్ తీద్దాం అనుకుంటున్నాము. సో మా మామయ్య గారు చెప్పినట్టు మా కుటుంబ సభ్యుల పుట్టినరోజుల నంబర్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళు ఈరోజు బాగా లక్కీ పర్సన్స్ అన్నమాట మా ఉద్దేశంలో. ఫస్ట్ మా మామయ్య గారు పుట్టినరోజే కాబట్టి ఇక్కడ 20 నంబర్ ఎవరికి వచ్చిందో చెప్పండి.
ఒకసారి చూడండి, నెంబర్ 20
2020 21 వచ్చిందంటే రేపు మీరు అదృష్టవంతులు.
ఒక్కసారి చూసుకోండి. 2020 2020 20. నెక్స్ట్ మా అత్తయ్య గారు పుట్టినరోజు అండి. ఎవరైనా గెస్ట్ చేయగలరా మా అత్తయ్య గారు పుట్టినరోజు ఏ నంబర్ అన్నది? సరే, 18 అండి. 18 18. ఓ 18 18. ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, ఏముంది, ఇక్కడే ఉండండి. యంగ్ బాయ్ అంటే నాకు ఇప్పుడే తెలిసింది నిక్ నేమ్. నెక్స్ట్ మా వారి పుట్టినరోజు 16, స్వీట్ 16. స్వీట్ 16 గారికి వచ్చింది, స్వీట్ 16. అదిగో మిమ్మల్ని 16 అనగానే వెనకాల నుండి నేను 18 అని ఎక్సైటింగ్. ఓహో, ఆవిడ 16 అయితే నేను 18 అని చెప్పేసాను. ఓకే, నెక్స్ట్ నా పుట్టినరోజే అండి.
అంతే ఇక.
మరి ఇంకెందుకు?
అన్ని 30 లోపే. సో మీరు 30 దాటి వచ్చిందనుకో మీరు అన్లక్కీ, మీరు అర్థం చేసేసుకోవాలి.
అది సిస్టమ్ బాగాలేదు, అది బాగాలేదు.
లాజిక్ కరెక్ట్ గా పట్టుకున్నారు. సో ఈ లాజిక్ ప్రకారం అన్ని 30, చాలా క్లెవర్ మీరు, స్మార్ట్.
అలా 30 లోపులోనే ఇవ్వాలి.
వాళ్ళకి లక్కీ డిప్ పెట్టాలి.
ఇది
20 నెంబర్ లక్కీ డిప్లో వస్తుంది అలా తీస్తే.
99 వచ్చింది, వేస్ట్ కదా.
నెక్స్ట్ అండి 26, 26 నా పుట్టినరోజు. రండి రండి.
ఎప్పుడు ఏదో ఒక ప్రైజ్ కొట్టేస్తారు.
సో నా పుట్టినరోజు లక్కీ నంబర్ అన్నమాట.
హలో, ఈసారి బర్త్డేని ఉల్టా చేసి చెప్పండి పాపం.
సరే, మీ కోరిక నేనెందుకు కాదనాలి, మీ కోరిక నేనెందుకు కాదనాలి, అందుకే మీరు బర్తడే నంబర్ రివర్స్ చేయమన్నారు కదా. నెక్స్ట్ మా బాబు పుట్టినరోజు 6. మీ అదృష్టం ఎలా ఉందంటే రివర్స్ చేస్తే 6. ఏం చేయలేము, ఏమీ చేయలేము. జాతకాన్ని మీ అదృష్టం ఎలా ఉన్నా పాపం మీ కోరిక ప్రకారం నేను
నా దగ్గర రెండు సిక్స్లు ఉన్నాయి, నాకు ఇవ్వాలి.
అలా లేదండి. 6. పాపం ఆవిడ అన్నారు నంబర్ తిరగేయండి అన్నా పని చేయలేదు. సారి నంబర్స్ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ రండి దయచేసి. 6, 26, 20, 18, 16, మొత్తం 5 మెంబర్స్ అండి. దయచేసి రావాలండి, కొంచెం ముందుకి రండి తెలుస్తుంది. 4, 5. ఓకే, సో మా మామయ్య గారు గిఫ్ట్ హ్యాంపర్స్ ఇస్తారండి. దయచేసి అందరు చప్పట్లు కొట్టాలండి. 20 20.
వెంకటేశ్వర గారికి 20 వచ్చిందంటండి. నెక్స్ట్
18.
18. 18 ఎవరికి వచ్చిందండి?
అగో తీసుకుంటున్నారు.
ఓకే, మీ పేరండి? రత్నం గారికి 18 నంబర్ వచ్చిందండి. నెక్స్ట్ 16. మీ పేరు? సర్ల గారికి 16 వచ్చిందండి. నెక్స్ట్ 26. సునీత గారికి 26 వచ్చిందండి. నెక్స్ట్ 6 అండి. మీ పేరండి? భాస్కర కుమారి గారికి 6 నంబర్ వచ్చిందండి. Thank you so much అండి అందరూ పార్టిసిపేట్ చేసినందుకు. లేదు, నిజంగా మేము అనుకున్నాము 75 కూడా పెడదాము అంటే 75 is not an easy number.
ఆగు, పక్కకు.
ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు లాస్ట్కి?
చూసారా?
మీ లాఫింగ్ క్లబ్లో జాయిన్ అవ్వడం చాలా అదృష్టం అండి. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాము. నేను కూడా త్వరలోనే తిరిగి వస్తాను ఇక్కడికి, యాంకరింగ్ కూడా చేస్తాము. ఏం కాదు, ప్రతి అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. Thank you, thank you to all.
మన మురళి గారు మన లాఫింగ్ క్లబ్ కూడా మస్తు సేవా కార్యక్రమాలు చేసిండు చాలా సంవత్సరాల నుంచి. మనకు ఆయన ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈయన కొత్త కొత్త రకాలు కూడా పెట్టిండు. ఇంతకుముందు కూడా బండ్లకు, మన బండికి కూడా ABC laughing club batch కూడా తయారు చేసి అవి కూడా పెట్టిండు. ఏది బండ్లకు కూడా మన గుర్తింపు నా దగ్గర ఇప్పటికున్నాయి. ఏంటంటే నవ్వుతూ ఉండాలని రౌండ్ స్టిక్కర్ లాగా పెట్టి దానికి బండ్లకి వేసినట్టు అలా వేసిండు. లక్కీ డ్రాలు, రకరకాల ప్రైజులు పెడుతుండే.
అమ్మా ఇటు చూడండి ఒకసారి ఇద్దరు, మా ఇద్దరు చూడండి ఒకసారి ఇటు.
సంప్రదించుతుండే ఎలా పెడదాం, ఎలా పెడదామని. ఆయన ఆరోగ్యంగా, ఆనందంగా నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నాం.
రైట్.
Thank you, thank you మురళి గారు.
పాట ఆయన మీద రాసి
శ్రీ మురళి గారికి సన్మానం.
మీరు తీయండి, వెళ్తున్నా.
ఇప్పుడు ఒక పాట అండి.
ఒక్క నిమిషం.
మిస్ అవ్వకుండా వచ్చారు, సంతోషం మాకు.
రాములు గారు ఇటు చూడాలి.
మనసుకేమో పిల్లలము,
నిలబడండి.
సిటిజన్స్ హుషారుగా ఉంటాము, సీనియర్ సిటిజన్స్ హుషారుగా ఉంటాము. వయసుకేమో వృద్ధులము, మనసుకేమో పిల్లలము. ఉదయాన్నే లేస్తాము, లాఫింగ్ క్లబ్ కు వెళ్తాము. ఉదయాన్నే వస్తాము, లాఫింగ్ క్లబ్ కు వెళ్తాము. గురువు గారు చెప్పినట్టు వ్యాయామం చేస్తాము. ఉదయాన్నే లేస్తాము, లాఫింగ్ క్లబ్ కు వెళ్తాము. గురువు గారు చెప్పినట్టు వ్యాయామం చేస్తాము. నవ్వుతూ ఉంటాము, నవ్విస్తూ ఉంటాము, నవ్వుతూ ఉంటాము, నవ్విస్తూ ఉంటాము. అందరం ఆరోగ్యం కాపాడుకుంటాము, అందరము ఆరోగ్యం కాపాడుకుంటాము. వయసుకేమో వృద్ధులము, మనసుకేమో పిల్లలము. 60 ఏళ్లకు మేము ఆహ్వానం పలుకుతాము, 70లో తెల్ల జుట్టుకు రంగులే వేస్తాము. 60 ఏళ్లకు మేము ఆహ్వానం పలుకుతాం, 70లో తెల్ల జుట్టుకు రంగులే వేస్తాం. 80లో దర్జాగా ఎంజాయ్ చేస్తాము, 80లో దర్జాగా ఎంజాయ్ చేస్తాము. ఉన్నన్ని రోజులు మహారాజుగా బ్రతుకుతాము, ఉన్నన్ని రోజులు మహారాజుగా బ్రతుకుతాము. వయసుకేమో వృద్ధులము, మనసుకేమో పిల్లలము. జీవిత భాగస్వామికి శతకోటి వందనాలు, ఆదరించిన అందరికీ శతకోటి వందనాలు. జీవిత భాగస్వామికి శతకోటి వందనాలు, ఆదరించిన అందరికీ శతకోటి వందన. కష్ట సుఖాలతో ఉండిన స్నేహితులకు వందనాలు, కష్ట సుఖాలతో ఉండిన స్నేహితులకు వందనాలు. కాలు చెయ్యి ఆడేటప్పుడే బాచి తన్నెయ్యాలి, కాలు చెయ్యి ఆడేటప్పుడే బాచి తన్నెయ్యాలి. వయసుకేమో వృద్ధులము, మనసుకేమో పిల్లలము. సీనియర్ సిటిజన్స్ హుషారుగా ఉంటాము, సీనియర్ సిటిజన్స్ హుషారుగా ఉంటాము. వయసేమో 76, మనసేమో 16. మన మురళి గారికి శతమానం భవతి అంటూ. వయసేమో 76, మనసేమో 16. మన మురళి గారికి శతమానం భవతి అంటూ. చెప్పాలి అందరం పుట్టినరోజు జేజేలు, చెప్పాలి అందరం పుట్టినరోజు జేజేలు. Thank you, thank you very much.
సోదరులందరికీ ఒక విజ్ఞప్తి అండి, ఎవరైనా కాయిన్స్ ఇచ్చిన కాయిన్స్.